హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. Brahma, Vishnu, మహేశ్వరుడు ఈ ముగ్గురు కలిసి జన్మించి ఎత్తిన అవతారమే శ్రీ దత్తాత్రేయ స్వామి అవతారం. శ్రీ గురువు దత్తాత్రేయ స్వామి చాలా మహిమ గలవారు. శత్రునాశనం, ఉద్యోగ, వ్యాపార, పెళ్లి, సంతాన, సకల శుభములు, విజయములు ప్రసాదించువారు. ఇప్పుడు ఆయన చరిత్ర పూర్తిగా తెలుసుకుందాం. దత్తాత్రేయ స్వామి చరిత్ర. హిందువులు త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరుల అవతారమైన దైవ స్వరూపుడిగా గుర్తిస్తున్నారు. దత్త అనే పదానికి సమర్పించిననే అర్థముంది. త్రిమూర్తులు అత్రి మహర్షి మరియు అనసూయ దంపతులకు పుత్రుడి రూపంలో తమను తాము సమర్పించుకున్నారు కనుక అతడికి దత్త అని పేరు వచ్చింది. ఇతడు అత్రి కుమారుడు కాబట్టి తన పేరు ఆత్రేయ అయింది. ఉత్తరాది సాంప్రదాయంలో దత్తాత్రేయను ఒక అవతారంగా లేదా శివుడి అవతారంగా మరియు నాథ యొక్క అదినాథ్.